10 రోజుల క్రింద వరకు భయ్యా సన్నీ యాదవ్ అంటే కేవలం ఒక ట్రావెలర్ మాత్రమే. కానీ ఇప్పుడు మనోడి గురించి సోషల్ మీడియాలో చర్చ బాగా జరుగుతుంది. ఇండియా పాకిస్తాన్ మధ్య సంబంధాలు అంతగా లేని సమయంలో పాకిస్తాన్ టూర్ చేస్తే క్రేజ్ బాగా వస్తుంది అని సన్నీ యాదవ్ చేసిన ప్లాన్ అంతా తిరగబడింది. ఇప్పుడు ఎన్ఐఏ చేతిలో ఉన్నాడు సన్నీ యాదవ్. ఇన్ని రోజులు కేవలం ట్రావెలర్ కాబట్టి అక్కడ ఏం చేశాడు అని కనుక్కోవడానికి మాత్రమే సన్నీ యాదవ్ను అరెస్ట్ చేసి ఉంటారు అనుకున్నారు. కానీ ఇప్పుడు బయటకు వచ్చిన ఒక వీడియో చూసిన తర్వాత మాత్రం మనోడి మీద అనుమానాలు బాగా బలపడుతున్నాయి. సరిగ్గా 7 నెలల క్రితం పాకిస్తాన్లో జకీర్ నాయక్ తో భయ్యా సన్నీ యాదవ్ ఓ సమావేశంలో పాల్గొన్నాడు. అక్కడ జకీర్తో కనిపించడం సంచలనంగా మారింది. ఎందుకంటే ఈ జకీర్ నాయక్ ఓ ముస్లిం మత ప్రబోధకుడు. ఇతని ప్రసంగాలు మతాల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టేలా ఉండడంతో భారత్ ఇతన్ని దేశ బహిష్కరణ చేసింది. ఇతని వీడియోలను కూడా ఇండియాలో నిషేధించారు. అంతేకాదు, జకీర్ పై ఎన్ఐఏ ఛార్జ్ షీట్ సైతం దాఖలు చేసింది. రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చింది కూడా. కానీ అరెస్ట్ నుంచి తప్పించుకునేందుకు ఇతర దేశాల పౌరసత్వం సాకుగా చూపి తిరుగుతున్నాడు. అంతలా భారత్లో ఆంక్షలు విధించిన జకీర్తో గత ఏడాది అక్టోబర్ 28వ తేదీన పాకిస్తాన్ పర్యటనలో ఉన్న సన్నీ యాదవ్ కలిశాడు. జకీర్ అంటే భారత్లో తీవ్రవాది కంటే ఏమీ తక్కువ కాదు. అలాంటి జకీర్ ప్రసంగిస్తున్న సమావేశంలో భయ్యా సన్నీ యాదవ్ కూడా పాల్గొనడంతో లేనిపోని అనుమానాలు వస్తున్నాయి. ఇప్పుడు ఆ వీడియో వైరల్ కావడంతో మనోడు ఇంకా ఇరుక్కుపోతున్నాడు. జకీర్ సమావేశంలో సన్నీ యాదవ్ అతని ఓ ప్రశ్న అడిగాడు. ముస్లిం మత సమావేశంలో సన్నీ హిందూ ధర్మం గురించి జకీర్ని అడిగిన ప్రశ్న సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సన్నీ ప్రశ్నతో జకీర్ ఖురాన్ ప్రసిద్ధి గురించి హిందూ ధర్మంతో పోల్చుతూ అవహేళన చేసేలా మాట్లాడాడు. ఆ వీడియో వైరల్ గా మారింది. జకీర్ సమావేశం అంటే ప్రత్యేకంగా ఓ మతాన్ని సపోర్ట్ చేసేలాగా ఉంటుంది. అతి కొద్ది మందిని మాత్రమే జకీర్తో మాట్లాడేందుకు అనుమతిస్తారు. ఆ సమావేశానికి ఇతర మతస్థులు కూడా రారు, వాళ్ళు రానివ్వరు కూడా. ఈ నేపథ్యంలో సన్నీ యాదవ్ అక్కడికి ఎలా వెళ్ళగలిగాడు? అతన్ని ఎలా ప్రశ్నలు అడగగలిగాడు? ఎలాంటి సపోర్ట్ లేకుండా కేవలం ఒక్కడిగా పాకిస్తాన్ వెళ్లి అక్కడ మత సమావేశంలో పాల్గొని ప్రశ్నలు అడిగేందుకు సాహసం చేయలేడు. ఖచ్చితంగా సన్నీకి ఎవరో ఒకరు పాకిస్తాన్ నుంచి సహాయం చేసి ఉంటారు. వాళ్ళు ఎవరు అని తెలుసుకోవడానికి ఇప్పుడు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఎన్ఐఏ అదుపులోనే ఉన్నాడు భయ్యా సన్నీ యాదవ్.